Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ISRO Indian Space Research Organisation chairman S Somnath యొక్క గొప్పతనము ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. ఈ మధ్య తాను మలయాళ టీవీ ఛానల్తో మాట్లాడుతూ ఆదిత్య L-1 launch చేసే నాటికి తనకు క్యాన్సర్ వచ్చిందని, క్యాన్సర్ కన్ఫామ్ అయిందని, అయినా కానీ ఆ లాంచ్ సమయంలో అక్కడే ఉన్నానని, వెంటనే పోయి పరీక్షలు చేయించి వెనుకకు వచ్చి మిషన్ పూర్తి అయ్యే వరకు అక్కడే ఉన్నానని, తర్వాతనే తాను ట్రీట్మెంట్ తీయించుకున్నానని చెప్పడం జరిగింది. అంతేకాకుండా 15th July 2023లో చంద్రయాన్-3 లాంచ్ చేసే నాటికే తాను కడుపు నొప్పితో బాధపడుతున్నానని, కానీ ఆ బాధను పంటి బిగువన భరించి చంద్రయాన్-3ని సక్సెస్ చేయాలన్న ఉద్దేశంతో తాను ఈ నొప్పిని బాధను భరించానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రకంగా ప్రభుత్వ ఉద్యోగస్తులలో చాలామంది ఏమనుకుంటారంటే ఉద్యోగం సరిగ్గా చేయరు, డ్యూటీకి సరిగ్గా అటెండ్ కారు అన్న ఆలోచన కామన్ మ్యాన్లో ఉంటుంది. అలా కాదు, ఇప్పటికీ కూడా తమ జాబ్ పట్ల, తమ ఉద్యోగం పట్ల నిబద్ధతతో పనిచేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. చంద్రయాన్-3 ఆదిత్య L-1 అప్పుడు తన బాధను భరించినటువంటి సోమనాథ్ క్యాన్సర్తో సఫర్ అవుతున్నాడు. కడుపులో ఒక కణితి ఉందని, అది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో కూడా ఉందని, ఇటీవలే తాను సర్జరీ చేయించుకున్న పిమ్మట కీమో ట్రీట్మెంట్ చేయించుకున్నానని, సర్జరీ అప్పుడు కూడా కేవలం 4 రోజులు మాత్రమే హాస్పిటల్లో ఉన్నానని, వెంటనే డ్యూటీలో జాయిన్ అయ్యానని చెప్పడం జరిగింది. సాధారణంగా క్యాన్సర్ అంటే కుటుంబం కుటుంబమే అయోమయానికి, గందరగోళానికి గురి అవుతారు, కుప్పగూలుతారు. అలా కాకుండా తాను మెల్లగా ఈ విషయాన్ని ఉద్యోగస్తులకు చెప్పడం జరిగింది. ఇదంతా చూస్తుంటే నాకు ఒక విషయం గుర్తుకొచ్చింది. స్వాతంత్ర్యానికి పూర్వము ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక గొప్ప న్యాయవాది. బాంబే హైకోర్టులో ఒక కేసును వాదిస్తూ ఉండగా ఒక బంట్రోత్ ఒక టెలిగ్రామ్ పట్టుకొచ్చి పటేల్ గారికి ఇచ్చారు. ఆ టెలిగ్రామ్ ఓపెన్ చేసి చదివి వెంటనే జోబులో పెట్టుకుని కేసు వాదించి బయటకు వచ్చాడు. తర్వాత టెలిగ్రామ్ చదివిన పిమ్మట కూడా 3 గంటల పాటు కేసులు వాదిస్తూనే ఉన్నాడట పటేల్ గారు. తర్వాత అంతా ముగించి బయటికి వచ్చిన తర్వాత సన్నిహితులు ఏంటి ఆ టెలిగ్రామ్ అడగగానే నా భార్య చనిపోయింది అని చెప్పడం జరిగిందంట. అంటే భార్య చనిపోయిన బాధను కూడా పంటి బిగువన భరించి కేసు వాదించి బయటికి వచ్చి ఇంటికి పోయి అంత్యక్రియల్లో పాల్గొన్నాడు సర్దార్ వల్లభాయ్ పటేల్. ఈయన గొప్పతనాన్ని కూడా మనం వీడియోలో చెప్పలేకపోతే దండుగా, తప్పనిసరిగా అవకాశం దొరికినప్పుడు ఆయన లైఫ్ హిస్టరీని, ఆయన గొప్పతనాన్ని మీతో చర్చించడానికి నేను ముందుకొస్తాను. ఈ రకంగా అప్పుడే కాదు, ఇప్పుడు కూడా గొప్పవారికి కరువు లేదు, వారిని గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంది. సోమనాథ్ గారు, మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరింత కాలం దేశానికి సేవ చేయాలని చెప్పేసి కాపర్తి టీం కోరుకుంటూ ఉంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బంధుమిత్రులకు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి చేసుకోకపోతే. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. జై హింద్.